పిడుగుపాటుకు గేదె మృతి. పెద్దపల్లి జిల్లా మంథని మండలం గద్దలపల్లి ధర్మారం గ్రామంలో గంట క్రితం కురిసిన వర్షంలో పిడుగు పడడంతో కటకం సాయిలు వాళ్ల గేదె చనిపోవడం జరిగింది. గత 6 నెలల క్రితం కటకం సాయిలు వ్యవసాయ పనులు చేయడానికి ఆరోగ్యం సహకరించకపోవడంతో వికలాంగుడైన సాయిలు తన కుమారుడితో పాటు గేదెలను పోషించుకుంటూ ఉంటున్నారు. ఈరోజు అకాల వర్షానికి 1,50,000 రూపాయల విలువ గల గేదె చనిపోవడంతో వారు తీవ్ర మనస్తాపానికి గురైనారు. ప్రభుత్వం ద్వారా ఏదైనా ఆర్థిక సాయం ఇప్పించాలని అధికారులను కోరుకుంటున్నారు.
హలో సార్, మేము సంవత్సరం ఆయే బర్రెలు తెచ్చుకొని 1,50,000 బర్రె చనిపోయింది సార్. మేము బర్రె పాలతో ఏదో మాకు దిక్కు లేకుండా ఏది లేకుండా రెక్కల కష్టం మీద బతుకుతున్నాం పాల మీద. మీ ప్రభుత్వం మాకేమన్నా సాయం చేయాలి సార్. లాలా మీ దండం పెడతాం మేము.
ఎట్లా చనిపోయిందమ్మా?
పిడికేసి చనిపోయింది.
ఎంతసేపు?
గంట అవుతుంది.
ఒక గంట క్రితమే చనిపోయిందా?
4 అవుతుంది చనిపోయింది. మేము మాకు ఎక్కడేమి లేదు, మాకు ఆధారం లేదు. మాకు ఆధారం లేకుంటే మేము పాల మీద బతుకుతున్నాం కష్టం చేసుకొని, మాకేమి లేదు. మీరు మాకేమన్నా సాయం చేయండి దయచేసి. మీ ప్రభుత్వం మాకు సాయం చేయాలి. మా పెనుమిటి కూడా కుంటి అయినా కాలు లేదు, మేము ఇట్లా బతుకుతున్నాం. మీరు సాయం చేయాలి. మీరు ఇంకా నేనే గతం లేదు బంధం కాగా బాయ్ కొడుకు, నా కొడుకు, నీ అయ్య కాలు లేదు.